ఎనభై డెబ్బై తొమ్మిది డెబ్బై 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 నాలుగు డెబ్బై డెబ్బై రెండు డెబ్బై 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 అరవై తొమ్మిది అరవై ఎనిమిది అరవై ఏడు అరవై ఆరు అరవై ఐదు అరవై నాలుగు అరవై మూడు అరవై రెండు అరవై ఒకటి అరవై ఒకటి అరవై ఒకటి అరవై యాభై తొమ్మిది యాభై ఎనిమిది యాభై ఏడు యాభై ఆరు యాభై ఐదు యాభై నాలుగు యాభై మూడు యాభై రెండు.
హాయ్ హలో ఫ్రెండ్స్, నేను మీ నరసింహని. Welcome to my channel Narasimha eighty eight fish media. ఇది చూడండి, ఇది అంతర్వేదండి. ఇది డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ డిస్టిక్లోని చివారి ప్రాంతం అండి. ఇది ఇది అమలాపురానికి అరవై కిలోమీటర్లు, ఇలా భీమవరానికి అరవై కిలోమీటర్ దూరంలో మధ్యన ఉందండి అంతర్వేది ఫిషింగ్ హార్బరు. ఇక్కడ ఆధ్యాత్మిక కేంద్రం కూడా, లక్ష్మీనరసింహ టెంపుల్ కూడా ఉందండి. ఇక్కడికి చాలామంది ఫిషర్మెన్లు వచ్చి చేపల వేట చేసుకుని విక్రయిస్తూ ఉంటారు. చూడండి, వీళ్ళందరూ కూడా చేపలని, ఇవన్నీ కోనాములండి. ఈ కోనాము చేపలు ఎక్కువగా పడ్డాయంటే ఈరోజు. ఇవి తీసుకొచ్చి అమ్మటానికి పట్టుకొస్తున్నారండి. చూడండి, ఒక్కొక్కరు రెండే చేపలు పట్టు చెప్పుని తీసుకొస్తున్నారు. ఇలా తీసుకొచ్చిన చేపలని పది చేపలు వరుస క్రమంలో పెట్టి ఒక లాట్గా ఒకే పది చేపలని విక్రయించడం జరుగుతుంది. ఇప్పుడు విక్రయిస్తున్నారు. ఎంత వచ్చినాయి విందాం.
ఐదు వందల నాలుగు తొంభై నాలుగు ఎనభై నాలుగు డెబ్బై నాలుగు అరవై నాలుగు యాభై నాలుగు నలభై నాలుగు ముప్పై నాలుగు ఇరవై నాలుగు పది నాలుగు వందలు మూడు తొంభై మూడు తొంభై మూడు ఎనభై మూడు డెబ్బై మూడు డెబ్బై మూడు డెబ్బై మూడు అరవై మూడు అరవై మూడు యాభై మూడు యాభై మూడు నలభై మూడు నలభై మూడు ముప్పై మూడు ముప్పై మూడు ఇరవై మూడు ఇరవై మూడు పదిహేను మూడు పది మూడు ఐదు మూడు వందలు రెండు తొంభై రెండు తొంభై రెండు ఎనభై రెండు ఎనభై రెండు డెబ్బై రెండు డెబ్బై రెండు అరవై రెండు అరవై రెండు యాభై రెండు యాభై రెండు నలభై రెండు నలభై రెండు ముప్పై రెండు ముప్పై రెండు ఇరవై రెండు ఇరవై.
ఐదు వందలు అంటే యాభై వేలండి. అతను ఐదు వందల నుంచి కిందకి పాటెట్టుకొచ్చాడు. రెండు వందల ఇరవై దగ్గర వ్యాపారస్తుడు కొనుగోలు చేశాడు. రెండు వందల ఇరవై అంటే ఇరవై రెండు వేలండి. చూడండి ఫ్రెండ్స్, అంటే కొన్ని కొన్ని భాష కోడ్ భాష ఉంటుంది, ఆ దాని ప్రకారంగా చెప్పి అమ్మటం జరుగుతుంటుంది. చూడండి, ఇతను కూడా కోనాములు ఎక్కువగా పడ్డాయి. ప్రతి బోట్లో కూడా చేపలు వేట చేసుకుని వస్తే వాళ్ళకి ఎక్కువగా ఈ కోనాములే పడ్డాయి. అలాగే పీతలు కూడా పడ్డాయి. ఫిష్ కూడా పడ్డదండి ఎక్కువగా ఈరోజు. చూడండి ఫ్రెండ్స్, ఇలాగా చాలా కష్టపడి వీళ్ళు తీసుకొచ్చి విక్రయిస్తారు. విక్రయించిన తర్వాత మళ్ళా ఇలా ఐసు తీసుకుని మళ్ళీ వెళ్ళిపోతూ ఉంటారు. కిలో వచ్చి ఐదు వందలు పడ్డదంటండి కోనామా.
అరవై యాభై తొమ్మిది యాభై ఎనిమిది యాభై ఏడు యాభై ఆరు యాభై ఐదు యాభై నాలుగు యాభై మూడు యాభై రెండు యాభై ఒకటి యాభై నలభై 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 ముప్పై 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 ఏడు ముప్పై ఆరు.
అరవై అంటే ఆరు వేల నుంచి కిందకు వచ్చాడండి. ఇక్కడ ముప్పై ఆరు వద్ద వ్యాపారస్తుడు కొనుగోలు చేశాడు. అంటే మూడు వేల ఆరు వందలండి. ఇలా ప్రతి చేప పీత ఏదైనా సరే కుప్పలుగా పోసి విక్రయిస్తూ ఉంటారు. పైనుంచి కిందకి వేలంపాట వేస్తారండి. ఇవి నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే.